అందరికీ నమస్కారం. ఆడుదాం ఆంధ్ర. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సైకో జగన్ రెడ్డి ఈ నాలుగున్నర సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రజలతో ఆడాల్సిన ఆటలన్నీ అయిపోయి ఇక దోచుకునేదానికి ఏ సరికొత్త పథకం పెట్టాలా అని ఆలోచనలో వచ్చిన సరికొత్త ఆదాయ మార్గమే ఆడుదాం ఆంధ్ర. ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులకి ఏదో స్ఫూర్తి నింపుతున్నాననే పేరుతో ఆ ఖజానాలో ఈ సైకో తెచ్చిన అప్పుల్లో మిగిలిన కాసిన కూసిన డబ్బులను కూడా తన జేబులో వేసుకునేదానికి ఈ సరికొత్త పథకం పన్నాడు ఈ దుర్మార్గుడు. ఈ దుర్మార్గుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఏ రోజన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేద క్రీడాకారులకు శిక్షణ అందించడం కానీ, లేదా జాతీయ అంతర్జాతీయ క్రీడలు ఈ రాష్ట్రంలో నిర్వహించి క్రీడాకారులను ప్రోత్సహించడం కానీ ఎప్పుడన్నా జరిగిందా అని ఈ రాష్ట్రంలో ఉన్న సచివాలయ సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేసి రిజిస్ట్రేషన్లు చేపించి మీ ముఖ్యమంత్రి దోపిడీకి సహకరిస్తున్న ఈ వైసీపీ నాయకుల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ రాష్ట్రంలో మీ ముఖ్యమంత్రి అన్ని రంగాల ప్రజలతో, విద్యార్థిని విద్యార్థులతో, నిరుద్యోగ యువత యువకులతో ఆడాల్సిన ఆటలన్నీ ఆడేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిశ్చయించుకున్నారు. మీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డితో ఈరోజు కూడా ఇంకా దోచుకుందాం, మా ముఖ్యమంత్రికి సహకరిద్దాం అనుకునే వైసీపీ నాయకులతో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడేదానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధమయ్యారు. కాబట్టి ఇకనైనా మీ దోపిడీని ఆపాలని, మీరు ఈరోజు ఏదైతే మీ పబ్లిసిటీ పిచ్చి కోసం సచివాలయ సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేసి దొంగ రిజిస్ట్రేషన్లు చెప్పించి మీ సచివాలయ సిబ్బంది చేత ఎక్కడా క్రీడాకారులు మీ ఆడుదాం ఆంధ్రాకి సహకరించకపోతే మీ వైసీపీ కార్యకర్తల చేతే నాలుగు గేములు ఆడించి ఆ ధనాన్ని దోచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాటన్నిటినీ ప్రజల ముందు పెడతాం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీతో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడేదానికి సిద్ధంగా ఉన్నారు. అది మీరు గమనించాలి.